అంగన్వాడీ టీచర్ల స్థానిక సమస్యలు పరిష్కరించాలని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా. అధికారికి వినతి పత్రం అందచేయడం జరిగింది. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఖలీల్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అంగన్వాడీ టీచర్లను మా సొంత బిడ్డల్లాగా చూసుకుంటామని హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు అంగన్వాడీ టీచర్లకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. అంగన్వాడీ టీచర్ల స్థానిక సమస్యలు ఇప్పటి వరకు అధికారులు కూడా పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్లో ఆయాలు లేరు. అదేవిధంగా పది సంవత్సరాల నుండి వంట సామాన్లు లేవు. అదేవిధంగా అంగన్వాడీకి పక్కా భవనాలు లేవు. అంగన్వాడీ కేంద్రాల్లో మరుగుదొడ్లు, నీటి సౌకర్యం ఇప్పటి వరకు కేటాయించలేదు. చాలా మంది అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వం రిటైర్మెంట్ చేసింది. సుమారు ఎనభై మంది అంగన్వాడీ టీచర్లు రిటైర్మెంట్ అయ్యారు. ఆ సెంటర్లలో టీచర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటి వరకు దానికి భర్తీ చేయలేదు. ఉన్న అంగన్వాడీ టీచర్లతో ఇన్ఛార్జీలుగా పెట్టి ఆ సెంటర్లను నడుపుతున్నారు.
స్థానిక సమస్యలు వెంటనే, స్థానిక సమస్యలు వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను.
నమస్కారం, నేను బాన్సువాడ ప్రాజెక్టు అధ్యక్షురాలు. నా పేరు మహాదేవి. ఈరోజు మేము మా స్థానిక సమస్యలు ప్లస్ ప్రభుత్వ నుంచి ఉన్న సమస్యలను కూడా చెప్పడానికి సబ్ కలెక్టర్ మేడంకి చెప్పడానికి వచ్చినాము. చాలా సమస్యలతోని కొట్టుమిట్టాడుతున్నాం అంగన్వాడీలు.
ఆగండమ్మా, ఒక్క నిమిషం ఆగండి.
సరైన నీటి వసతులు లేవు, బాత్రూమ్స్ లేవు, వంటగదులు లేవు, ఉన్న బిల్డింగ్లు రిపేర్కు ఉన్నాయి, పచ్చలు ఇట్లా పర్రెలు వాసినాయి గోడలన్నీ, కొన్ని కిటికీలకు చెదలు పట్టినాయి, కిటికీ తీస్తే పిల్లల మీద పడుతుంది, అది మూత పెట్టే ఉంచాల్సి వస్తుంది. కొన్ని సాబత్ బండలు అన్నీ లోపలికి వంగిపోయినాయి, అందులో పాములు వచ్చే, ఎందుకంటే మా దగ్గర గుడ్లు ఉంటాయి కనుక పాములు పాములకు అది ఈజీగా వచ్చేస్తాయి. అదొక సమస్య. అవి రిపేర్ కోసమైనా మాకు చర్యలు తీసుకోవాలి. అట్లనే ఆయమ్మలు లేరు. మొత్తం ప్రాజెక్ట్లో ఎనభై మంది ఆయమ్మల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎనభై మంది టీచర్లు వంట పని చేయాలి, ప్రీ స్కూల్ చెప్పాలి, ఆయమ్మ పని చేయాలి, టీచర్ పని చేయాలి. ఇప్పుడు కొత్తగా పిల్లలు వస్తున్నారు, వాళ్ళని సంజాయించుడే ఎంతో కష్టమవుతుంది. అట్లాంటిది వంట పని, ఈ పని, సర్వేలు, మా మీటింగ్లు, రి రిపోర్ట్లు, మళ్ళీ కొందరు టీచర్లు లేరు. అయితే ఏమవుతుంది, టీచర్లు లేకపోయేసరికి ఇన్ఛార్జ్ ఇస్తున్నారు పక్క టీచర్లకు. ఆ టీచర్లు రెండు, ఒక సెంటరే భరించుడు కష్టం అంటే రెండు సెంటర్లు అప్పచెప్తున్నారు. రెండు సెంటర్లు సేమ్ వర్క్ చేయాలి. ఆ టీచర్కు చాలా బర్డెన్ అవుతుంది. అక్కడ కూడా ఆయమ్మ ఒక్కొక్క సెంటర్లో ఆయా లేదు, టీచర్ లేదు, పక్క టీచరే చూసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ విపరీతమైన టెన్షన్లు, విపరీతమైన కుక్కర్లు లేవు, వంట సాం పది సంవత్సరాల నుండి వంట సామాను ఒక గిన్నె లేదు, ఒక మూత లేదు, కుక్కర్ లేదు. ప్రతిసారి కుక్కర్ను రిపేర్ చేసుకుంటాం, మా సొంత పైసలతోని మేమే వండిపిస్తున్నాం. అది ఎప్పుడు పేలుతుందో, పిల్లల మీద ఎప్పుడు పడుతుందో తెలియని పరిస్థితి. భయం భయం, బిక్కు బిక్కు రోజు లేచి నుంచి ప్రతిదీ ప్రతిదీ సమస్యనే ఉంది.
కరెంటు సప్లై ఇచ్చిండ్రు మొన్న కలెక్టర్ గారు, కరెంటు మీటర్లు పెట్టిండ్రు, కానీ దానికి సర్వీస్ వైర్ లేదు, ఫ్యాన్లు లేవు. వీటిని అధికారులు ఏమంటున్నారు, మీరే కొనుక్కొని పెట్టండి అంటున్నారు. మేము సొంత పైసలతో మా ఉన్న పదివేల పదమూడు వేల జీతాలల్లా మేమేం కొనగలుగుతాం? ఇవన్నీ చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ మేడం గారికి విన విన్నవించుకుంటే ఏవైనా స్థానిక పరిసరాలు శుభ్రంగా లేవు, ఎందుకంటే పాములు తేళ్ళు వస్తాయి, ఇది వర్షాకాలం కనుక మేడం గారు ఆదేశాలు ఇచ్చి అవన్నీ శుభ్రం చేయించగలుగుతారు చేయించగలరు అని ఇవన్నీ విన్నవించుకోవడానికి వచ్చినాం. మేడం ఇవన్నిటిని అర్థం చేసుకొని మమ్మల్ని చేస్తారని ఆశిస్తున్నాం.